Hi guys, welcome back to our channel. So ఇక్కడైతే మొత్తం అయితే మేమైతే ప్యాకింగ్ చేస్తున్నాము. సో ఎందుకంటే కనుక మేమైతే హైదరాబాద్కి అయితే వెళ్తున్నాం అనమాట, మా HomeTown నుంచి. సో మంచిగా హ్యాపీగా అయితే ఇలా ఫ్యామిలీతో అయితే 2-3 డేస్ అయితే స్పెండ్ చేసాము. అండ్ అలానే చర్చ్కి వెళ్ళాము ఫ్యామిలీతో. అసలు ఇక్కడికి వస్తే టైం అయితే కనిపించలేదన్నమాట. సో అలా తొందరగా అయితే గడిచిపోయాయి. బట్ పిల్లలకు స్కూల్స్ ఉండడం వల్ల ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగే అనమాట. సో ఇక్కడ టైం వచ్చేసి 7 అలా అవుతుంది. 6:30 to 7 వరకు మేము యాక్చువల్లీ 5-5:30కే లేచాము. అండ్ పిల్లల్ని రెడీ చేసుకొని ఇంకా ఇవన్నీ ప్యాకింగ్ చేసుకొని లోపల వచ్చేసరికి ఇప్పుడు 7 అవుతుంది అనమాట టైం అయితే. ఇంకా మార్నింగ్ వెళ్తే ట్రాఫిక్ కూడా ఉండదు కదా అన్నట్లయితే మేమైతే ఎర్లీ మార్నింగ్ లేచి ఇంక ఇవన్నీ అయితే ప్యాకింగ్ అయితే చేసేసాము నైటే. ఇక్కడ అన్ని లోపలైతే పెట్టేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ శారీస్ అండి. నేను ఎప్పుడైనా మా HomeTownకి వచ్చినప్పుడు కూడా శారీస్ కూడా తీసుకొని వస్తాను అనమాట. ఇక్కడ సేల్ అయ్యేవి సేల్ అయితేనే ఉంటాయి. అండ్ నాకు ఇక్కడ హైదరాబాద్లో సేల్ అయ్యేవి కూడా సేల్ అవుతాయి అన్నమాట. సో ఎలాగో కారు ఉంది కాబట్టి ఒక 4-5 మొత్తం డిక్కీ నింపేస్తాను అనమాట. 4-5 బస్తాలు అయితే పెట్టేసుకొని తీసుకొని వస్తాను. ఇంక ఇక్కడైతే ఇంకా మొత్తం ప్యాకింగ్ చేసేస్తున్నాం అనమాట. ఇంకా మా అత్తయ్య ఇంకా మాకు ఇంట్లోకి ఏమైనా కావాలా అని అయితే లోపల తనైతే మొత్తం అయితే సర్ది పెడుతుంది చూడండి. ఇంక నేనైతే మొత్తం అయితే శారీస్ అవి ఇవి అయితే లోపలైతే తీసుకొని ప్యాకింగ్ చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ పిల్లలు అయితే మార్నింగ్ అస్సలు లేవలేదు. సో ఎందుకంటే ఇక్కడే చాలా డేస్ ఇంకా ఉందామని అనుకున్నారు, కానీ క్లాసెస్ ఉన్నాయి కాబట్టి ఇంకైతే వెళ్దాంలే నాని అని చెప్పేసరికి వెళ్తున్నాను. అలానే మా తమ్ముని కూడా ఏంటంటే సడన్గా కాల్ అయితే వచ్చిందనమాట. apendex అయిందని కాల్ చేశారు. అలా అని ఇంకా ఎలా వెళ్దాం అన్నట్లయితే అనుకోకుండా తొందరగా అయితే వెళ్తున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ అయితే అన్నీ అయితే లోపలైతే పెట్టేస్తున్నారు. ఇంకా లోపల నుంచి సదరగానే ఇంక ఇక్కడ చూడండి మొత్తం ఫుల్ అయితే అయిపోయిందనమాట. సో మేము ముగ్గురం ఫ్రంట్లోనే కూర్చుంటాం, ఎందుకంటే డిక్కీలో మొత్తం శారీస్ అన్నీ పెట్టేశాము. ఇక్కడ మా లగేజ్ బ్యాగులు అన్నీ పెట్టామన్నమాట. ఇక్కడ వచ్చేసి టైసన్, ఈ డాగ్ పేరు టైసన్. ఇది కూడా చూడండి ఎలా చూస్తుందో మేము వెళ్తుంటే మమ్మల్ని వెళ్ళగానే గుర్తుపడుతుంది అనమాట. ఇంకా ఫైనల్లీ మార్నింగ్ అనేసరికి ఇంకా పిల్లలు అయితే రెడీ అయ్యి కూర్చుని ఇంకా వాళ్ళ నాన్నకి ఇంకా అలానే అలా బేబక్కకైతే ఇలా బాయ్ చెప్పి అయితే వెళ్తున్నాం అనమాట. మొత్తం అయితే ప్యాకింగ్ చేసేసుకొని అయితే వెళ్తున్నాం. మా అత్తయ్య ఎప్పుడైనా అంతే అండి, ఇంట్లోకి ఇంకేమన్నా కావాలా అనేది పాపం ఇంకా అన్నీ అయితే సదిరి అయితే పెడుతుందన్నమాట. మేము వెళ్ళి వచ్చేటప్పుడు ఈవెన్ వెజిటేబుల్స్ కూడా వెళ్ళగానే ఇంకా చేసుకోవాలి, చేసుకునేటట్లు ఉండాలన్నట్లు మొత్తం అయితే ప్యాకింగ్ అయితే చేస్తుందన్నమాట. సో చూడండి కార్ మొత్తం ఎలా ఫిల్ అయి ఉందో. సో అన్నీ అయితే ప్రతి ఒక్కటి పంపిస్తుంది అనమాట. స్నాక్స్ ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఇంకా స్నాక్స్ ఇంకా అవి అవన్నీ తీసేసుకొని అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా పిల్లలైతే ముందర కూర్చున్నారు, నా ఒక్కదానికైతే ప్లేస్ అయితే ఉందన్నమాట వెనకాల. ఇంకా నేను ఒక్కదాన్ని అయితే మంచిగా ఇలా వెనకాల కూర్చున్నాను. బ్యాగ్స్ అన్నీ అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. మార్నింగ్ కాబట్టి ఇంకా టిఫిన్ కూడా ఏం చేసుకోలేదు.
అక్కడ బయట తినేసి వెళ్దాం, మళ్ళీ ఇంకడైతే ఇంకా లేట్ చేస్తారు పిల్లలు అనుకొని ఇంకా మేము వెళ్ళే దారిలోనైతే మంచిగా విలేజ్ నుంచి వెళ్తే బెటర్ కదా అని వెళ్తున్నాం అనమాట. ఇంకా మేము ఇలా వెళ్తుండగానే మా ప్రిన్స్ బాబు ఏమన్నాడంటే కడుపులో గడిబిడి అవుతుందని చెప్పాడనమాట. సో అది మాకైతే టెన్షన్ అయితే అయిపోయిందనమాట. ఇంకా వెళ్తుంటే బెటర్ కదా అన్నట్లయితే ఇంకా మేమైతే మా హస్బెండ్ అక్కడే దిగి ఇంకా ఒక 2-3 బాటిల్స్ అయితే తీసుకున్నారనమాట. సో పిల్లలతో ఇలా ఉంటుంది journey అయితే, భలే సతాయిస్తారండి మా ప్రిన్స్ ప్రైజీ అయితే. అసలు అలా ఇంకా నాకైతే ఇది ఎక్కడరా బాబోయ్ అయితే అనుకున్నాం అనమాట. ఇట్లా ఉంటుంది పిల్లలతో అయితే. మ్యాక్సిమం అయితే 2-3 బాటిల్స్ అయితే పెట్టుకుంటాము. బట్ మేము ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చేది కదా, ఎలాగో 2 అవర్స్లో వెళ్ళిపోతాం కదా అన్నట్లు అంటే టిఫిన్ బయట తినేసాడు, నా కడుపులో గడిబిడి అవుతుందని చెప్పాడనమాట. అలా అని ఇంకా మా హస్బెండ్ని వెంటనే వెళ్ళి వాటర్ బాటిల్స్ పేరుగా మనకుంటే బెటర్ కదా అని అయితే ఇంకా మేమైతే అక్కడ దిగేసి ఇంకా మా హస్బెండ్ అయితే వాటర్ బాటిల్స్ కోసం అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా మా ప్రైజ్ పాప చూడండి ఇంకెంతసేపు వెళ్దాం ఎంతసేపు వెళ్దాం అని అయితే అంటున్నాను అనమాట. ఇంకా మేము వెళ్ళగానే ఇది మాది ఓన్ అనమాట. సో మేము సెటిల్ అయింది నల్గొండలో మా అత్తయ్య వాళ్ళు, బట్ ఇది మాది వచ్చేసి మునుగోడు అనమాట, మా HomeTown ఇక్కడే అనమాట. సో ఎప్పుడు ఇక్కడి నుంచి వచ్చినా మా హస్బెండ్ అయితే ఇక్కడి నుంచి అయితే ఒక రీల్ అయితే ఒక వీడియో అయితే తీయని అయితే అంటారనమాట. ఇది వచ్చేసి మా HomeTown అనమాట. బట్ మా అత్తయ్య మామయ్య వాళ్ళు కొన్ని డేస్ మాత్రం ఇక్కడ ఉండి మళ్ళీ నల్గొండకైతే షిఫ్ట్ అయ్యారనమాట, మా మామయ్యకి జాబ్ పర్పస్న. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళకు ఒక జ్ఞాపకాలు అనేది ఉంటాయి కదా, చిన్నప్పటి నుంచి ఉన్నారు కాబట్టి, మా హస్బెండ్ అక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళకి అదొక హ్యాపీనెస్. సో విలేజ్ నుంచి రావడం వల్ల మాకు ఏంటంటే ఎలాంటి ట్రాఫిక్ అయితే లేదనమాట. అండ్ ఎర్లీ మార్నింగ్ వస్తున్నాం కాబట్టి చూడండి మంచి పీస్ఫుల్ అనిపిస్తుంది. ఎప్పుడైనా అంతే అండి, ఎర్లీ మార్నింగ్, మరీ ఎర్లీ మార్నింగ్ కాకుండా ఒక 7-8 మధ్యలో అలా వచ్చేస్తే మనకి ఏం డిస్టర్బెన్స్ ఉండదు అనమాట. సో మేము ఎప్పుడైనా అలానే వస్తాము, మ్యాక్సిమము 2-3కి అలా వచ్చేస్తే కనుక ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. అలా అని ఇంకా మధ్యలో అయితే ఇలా గేగులు అయితే తీసుకున్నాం. ఎంత బాగున్నాయి అంటే ఇవైతే మంచిగా ఉన్నాయి అనమాట. జస్ట్ 20 రూపీస్కి ఒక కట్, 30 రూపీస్కి అనుకుంటా, యా 50 రూపీస్కి 2 ఇవ్వనంటే ఇవ్వలేదన్నమాట తను. సో 30 రూపీస్కి అయితే ఇచ్చారనమాట. ఒకటి 4 ఉన్నాయి, 30 రూపీస్ అయితే అంటున్నాడు. బట్ బాగున్నాయి, ఎంత బాగున్నాయి అంటే ఫ్రెష్గా అప్పుడే కాల్చుకొని తీసుకొని వచ్చామని చెప్పారనమాట. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. వెళ్ళే దారిలో అయితే అవి తీసుకొని అయితే ఇంకైతే వస్తున్నాం అనమాట. ఇంకా మార్నింగే కాబట్టి పిల్లలు చూడండి టైర్డ్ అయితే అయిపోయారనమాట. మా ప్రైజ్ పాప అయితే ఇలా పడుకుంది, ప్రిన్స్ బాబు అయితే వెనకాల పడుకున్నారనమాట. ఇంకెంత మార్నింగ్ వెళ్ళినా కూడా సో చూడండి మేము విలేజ్ నుంచి వెళ్ళడం వల్ల journey అంత అయితే అనిపించలేదన్నమాట. సిటీలోకి రాగానే ట్రాఫిక్ అయితే ఎంటర్ అయితే అయిపోయిందనమాట. మేము అక్కడ రామోజీ ఫిలిం సిటీ నుంచే ఇక్కడ మధ్యలో ORR నుంచి రావచ్చామన్నమాట. మెయిన్ సిటీలోకి వెళ్ళినా కూడా ట్రాఫిక్ ఉంటుంది ఎందుకు అన్నట్లయితే వచ్చామన్నమాట. అండ్ అలానే మా తమ్ముని కూడా బాగాలేదు కాబట్టి ఇంకా అలానే తొందరగా వెళ్ళి హాస్పిటల్కి వెళ్తే వెళ్దాం అయితే అనుకుంటున్నాము. పిల్లల్ని అయితే ఇంటి దగ్గర వదిలిపెట్టి అయితే వెళ్దాం అనుకుంటున్నాం అనమాట.
సో సడన్గా అపెండిక్స్ అనేసరికి మేమైతే షాక్ అయితే అయ్యాము. ఇంక ఇక్కడ వెళ్తుండగానే సో చాలామందికి తెలిసి ఉండొచ్చండి, ఎంజాల్ నుంచి ఇక్కడ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో మాత్రం చెట్ల కింద భలే పెడతారనమాట. అన్నీ ఉంటాయి ఏ సీజన్లో కానీ, శనగలు అండ్ మొరంగడ్డలు, ఉసిరికాయలు, ఎండుమిర్చి భలే ఉంటాయి ఇక్కడైతే. ఎప్పుడు వెళ్ళినా నాకు ఇక్కడ చెరుకు రసం అయితే తప్పకుండా తాగేదాన్ని అనమాట. సో ఇక్కడైతే ఎప్పుడైనా బాగుంటుంది కొబ్బరి నీళ్ళు, ఇక్కడ మంచిగా అనిపిస్తుంది అనమాట. ప్రతిసారి మేము ఇక్కడ దిగైతే ఏదో ఒకటైతే తీసేసుకుంటాము. ఇంకా ఫైనల్లీ అయితే త్వర త్వరగా అయితే ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసి మొత్తం బ్యాగ్ అయితే మొత్తం లోపలైతే పెట్టేస్తున్నాం అనమాట. సో మేము ఉండేది సెకండ్ ఫ్లోర్ కాబట్టి ఇంకా లిఫ్ట్ ఉంది కాబట్టి పర్లేదన్నమాట. అంత లగేజ్ అయినా కూడా మంచిగానే అంత స్ట్రెయిన్ అయితే అనిపించదు అనమాట. ఇంకా మేము మొత్తం అయితే మా హస్బెండ్ అయితే లోపలైతే పెట్టేస్తున్నారు. లగేజ్ అయితే చాలా ఉంది కదా బట్టి ఇంకా ఉన్న ఒక్కొక్కటైతే తీసేసుకొని మేము ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ హాస్పిటల్కి తమ్ముడిని చూసి వద్దామన్నట్లయితే వెళ్తున్నాం అనమాట. సో ఫైనల్ మొత్తం తీసేసుకొని రాగానే మా తమ్ముడిని చూసి వస్తే షాక్ అయితే అయినామన్నమాట. సో ఎప్పుడు తను డైరెక్టర్గా అనమాట, డైరెక్టర్ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు. అండ్ బంగారాజుకి అసిస్టెంట్ డైరెక్టర్, ఇంకా కొన్ని మూవీస్లో కూడా డైరెక్టర్గా చేశాడనమాట. బట్ మరి సడన్గా ఏమైందో ఏమో స్టమక్ పెయిన్ అని అన్నారు. అలా అని సడన్ స్కానింగ్ చేసేసరికి అపెండిక్స్ అని చెప్పారనమాట. అలా అని ఇంకా నేను వెళ్ళగానే ఇంకా వెళ్ళానమాట. వెళ్ళి నేను మా హస్బెండ్ అయితే వెళ్ళి కాసేపు అక్కడ స్పెండ్ చేసామన్నమాట కూర్చొని. ఇంకైతే మా తమ్ముని అయితే చూసేసి వచ్చామన్నమాట. ఈవినింగ్ అలా వెళ్ళాం. కొద్దిసేపు నేను journey చేశాను కాబట్టి కొద్దిగా రెస్ట్ తీసేసుకొని ఈవినింగ్ అలా వెళ్ళానమాట. ఫైనల్లీ అయితే రేపు డిశ్చార్జ్ చేస్తామని చెప్పారనమాట. ఇంకా అక్కడ మా చిన్న తమ్ముడు ఇంకా మా డాడీ ఉన్నారు. ఇంకా మేమైతే వెళ్తున్నాం అనమాట. హస్తినాపురంలోనే పయనీర్ హాస్పిటల్ ఉంది కదా, అక్కడైతే అడ్మిట్ అయితే చేశామన్నమాట. ఒక 2 డేస్ అయితే అక్కడే ఉండాలని చెప్పారు అపెండిక్స్ ఆపరేషన్ కాబట్టి. ఇంకా ఫైనల్లీ అయితే నైట్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట తమ్ముడిని అయితే చూసేసి. సో ఇది ఫ్రెండ్స్. ఇంకా మా మమ్మీ అయితే మళ్ళీ మార్నింగ్ అయితే అక్కడే హాస్పిటల్లోనే ఉందన్నమాట. తమ్మునికి బాక్స్ అయితే తీసుకుని అయితే వెళ్ళింది. ఇంకా ఇక్కడే నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నానన్నమాట. ఇంకా ఎందుకంటే ఈరోజు నైట్ తమ్ముడు వస్తుంది కదా అన్నట్లయితే ఇంక ఉన్నాను. సో చూడండి ఆపరేషన్ అయితే చేయించుకున్నాడు. ఎప్పుడూ హాస్పిటల్కి వెళ్ళలేదు, అలాంటిది సడన్గా అయ్యేసరికి అందరైతే చాలా బాధపడ్డామన్నమాట. ఇంకా ఫైనల్లీ అయితే ఇది అన్నమాట. ఇక్కడ పిల్లలు రాగానైతే వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళు అంటే అస్సలు వెళ్ళడం లేదనమాట, భయపడుతున్నారు ఆ స్టిచెస్ని చూసి. సో వెళ్తా వెళ్తానే అంటున్నా. మా ప్రైజ్ పాప అయితే చాలా ఇష్టం అనమాట, అయినా కానీ వెళ్ళట్లేదు అనమాట, భయపడుతున్నారు. చూడండి రా రా అంటే రావట్లేడు. ఇంకా ప్రిన్స్ బాబు అయితే పరిగెత్తుతుండు కానీ ఇంక ఇప్పుడే కదా ఎందుకు బెటర్, దూరంగా ఉంటేనే బెటర్ కదా అన్నట్లయితే మేమైతే పంపించట్లేమన్నమాట.
సో ఇది అనమాట ఫ్రెండ్స్, సడన్గా అయితే ఇలా అయితే అయిపోయింది. సో చూసారు కదండి. సో చిన్న వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేశానండి. సో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే అవ్వట్లేదు. సో వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అవ్వండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి అండ్ ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ చిన్న వ్లాగ్ మీతో షేర్ చేశానండి. I hope ఈ వీడియో నచ్చితే కనుక please do like, share and subscribe. And thank you for watching.